ఎక్కువసేపు బ్యాక్టీరియాకి ఛాన్స్ ఉంటుంది, ఎక్కువసేపు ప్రొడక్షన్ ఆఫ్ గ్యాస్ ఉంటుంది. సో గ్యాస్ వచ్చిందని మళ్ళీ బ్లోటింగ్ ఇబ్బందులు ఉంటా ఉంటాయి. సో ఫుడ్ ఎక్కువసేపు ఉండకూడదు అంటే ఈజీ డైజెషన్ ఫుడ్ తీసుకుంటే బెటర్.
అంటే ఎక్కువ వాటర్ ఐటమ్స్ అంటే లిక్విడ్ ఫుడ్ ఎక్కువ తీసుకున్నా కూడా చలికాలంలో యూరిన్కి కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా.
అలా ఏం లేదు, లిక్విడ్ ఫుడ్ అని కాదు నేను చెప్పింది, నార్మల్ ఫుడ్ తీసుకోవచ్చు. లిక్విడ్ కూడా మీరు అన్నట్టుగా వామ్ తీసుకుంటే బాగుంటుంది.
లైక్ వేడి వేడి పాలు.
వామ్ ఎనీథింగ్ వామ్ సూప్ తీసుకోవచ్చు మీరు, వేడి వేడి పాలు ఏదైనా సూప్ తీసుకోవచ్చు. సో వామ్ వామ్ వాటర్ కూడా తాగితే బాగుంటుంది, బాడీ అంతా కూడా బెటర్ ఉంటుంది కంపేర్ టు నార్మల్ కోల్డ్. ఈ కోల్డ్ కానీ బివరేజెస్ మీరు తీసుకుంటే బాడీలో ఆ గ్యాస్ ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది.
డాక్టర్, జనరల్గా అయితే సమ్మర్లో అయితే మనకి దాహం ఎక్కువగా వేస్తుంది. ఎందుకంటే ఆ హ్యూమిడిటీ వల్ల లేకపోతే సన్ వల్ల మనకి దాహంగా ఉంది కాబట్టి ఇష్టానుసారంగా నీళ్ళు తాగేస్తూ ఉంటాం. కనీసం ఫోర్ లీటర్స్ వాటర్ అయితే తాగుతాం. కానీ చలికాలంలో అసలు దాహమే ఇవ్వదు. ఆ విధంగా చాలామంది వాటర్ని చాలా స్కిప్ చేస్తూ ఉంటారు. అలా తక్కువ నీళ్ళు తాగడం వల్ల ఎటువంటి సమస్యలు వస్తాయి చలికాలంలో?
అంటే వాటర్ తాగడం మంచిది, కాకపోతే క్వాంటిటీ అనేది చెప్పడం కష్టం. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఫోర్ లీటర్ అన్నారు కదా, four litre two litre one litre అంటే ఏమి ఉండదు. Depends upon the body size. ఇప్పుడు ఒక సెవెంటీ కేజీస్ ఉన్నవాళ్ళు he may take three litres, ఒక థర్టీ కేజీస్ ఉన్నవాడు he may take one litre. కాకపోతే urine should be in the colour water. Urine ఇలా ఉంటే చాలు, అంటే సరిగ్గా హైడ్రేట్ అవుతున్నట్టు అంతే. వాటర్ ఎప్పుడు అది చలికాలం కానీ ఎండాకాలం కానీ ఏ కాలంలో అయినా తక్కువ తాగితే ఖచ్చితంగా ఇష్యూ.